Hi, one more short video. ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వీడియో అయితే నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను, దాన్ని కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. జమ్మూలో చూడండి ఇల్లులు ఎంత బాగున్నాయో. ఈ వీడియోలో ఒక సర్ప్రైజ్ కూడా ఉంది, దాన్ని కూడా మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ ఇల్లులు అయితే చూడండి ఎంత బాగున్నాయి. చిన్న ప్లేస్ని కూడా యూటిలైజ్ చేస్తారు జమ్మూలో, చాలా బాగుంటాయి ఇల్లులు. నేను ఫస్ట్ టైం చూశానండి. అదేంటో తెలుసా? apple చెట్టు ఫస్ట్ టైం అనమాట. నేను ముందు కూడా చూసుండే, అంటే ఇదే రూట్లో ఇదే చెట్టుని, కానీ అప్పుడు నేను apple కాదనుకున్నాను. కానీ ఈరోజు దగ్గరికి వెళ్ళి చూశాను అనమాట. నాకు చాలా ఎక్సైట్మెంట్ అయిపోయాను నేను. చూడండి apple ఎలా ఉందో, ఇలా కాస్తుందనమాట. నాకైతే ఫుల్ ఎక్సైట్మెంట్. చూడండి ఆ వీడియో కోసం అక్కడికి వెళ్ళి షూట్ చేశాను. వాళ్ళు ఏమన్నా అనుకుంటారో ఏమో అని చెప్పి, ఇంకా దారిలో కదా మళ్ళీ ట్రాఫిక్ జామ్ అయిపోతుందని నేను ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళిపోతున్నాము. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.